Patient's idea of illness. ఒక పేషెంట్కి ఒక జబ్బు పట్ల, ఒక అనారోగ్యం పట్ల, ఒక సిమ్టమ్ పట్ల ఎటువంటి ఒపీనియన్ ఉందో ఆ ఒపీనియన్ను తనకు ఆ ప్రాబ్లమ్కి ఇంటర్ప్రేట్ చేసుకుని జబ్బు పడ్డం అనమాట. పూర్వకాలం ఒక జబ్బు ఉంటుందండి, Hysteria అని చెప్పేసి. ఆ Hysteria ఇప్పుడు కన్వర్షన్ డిజార్డరు, డిసోసియేటివ్ డిజార్డర్ని రెండుగా మాట్లాడుతున్నారు అనమాట. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక అత్తగారితోటో మొగుడితోటో ప్రాబ్లం వచ్చినప్పుడు అయ్య బాబోయ్ కడుపు నొప్పి అన్న వాళ్ళకి కరెక్ట్గా స్కూల్ టైంకి వచ్చేటప్పటికి తలనొప్పి కడుపు నొప్పి వచ్చేస్తుందని మాట మాటకి పేషెంట్కి ఇచ్చేసినప్పటికీ వాళ్ళకి అన్ని టెస్టులు చేయించినప్పుడు ఎక్కడ కూడా మీకు స్కానింగ్లు కానీ మరొకటి కానీ ఏది కూడా ఉండదండి అది. అలాగే అప్పుల వాళ్ళు వచ్చి మీద పడుతున్నారు అనుకున్నప్పుడు కొంతమంది మాట పడిపోవచ్చు, కొంతమంది కాళ్ళు చేతులు పడిపోవచ్చు, కొంతమంది ఐస్ బ్లైండ్నెస్ రావచ్చు, కొంతమందికి చెవులు వినపడకపోవచ్చు. వీళ్ళకి అన్ని టెస్టులు చేసినప్పుడు ఏంటంటే కళ్ళకి ఏమి ఉండదు కానీ కళ్ళు కనపడవు, చేతులకి కాళ్ళకి ఏమి ఉండవు కానీ కాళ్ళు చేతులు పడిపోతాయి, అంటే పెరాలసిస్ లాగా అనమాట. మరి ఏది పెరాలసిస్ ఏది కాదు అన్నప్పుడు if you have emotional conflict, the emotional conflict converted as a physical complaint, it is nothing but conversion disorder, hysterical. అది చూడడానికి మొత్తం ఎలా ఉంటుందంటే శారీరక జబ్బులాగా ఉంటుందన్నమాట. మరి ఒక ఫిట్స్ వచ్చినాయి, కొంతమంది ఏదైనా ప్రాబ్లం మరొకటి వచ్చినప్పుడు ఏంటంటే మీరు పల్లెటూరులో చూస్తూ ఉంటారు, అత్తగారితో మరోతోటి వచ్చినప్పుడు ఫిట్స్ వచ్చేసడం, పునకాలు వచ్చేయడం, మరొకటి వచ్చేయడం చేయడం. ఆ ఫిట్స్కి ఫిట్స్ హిస్టీరికల్ ఫిట్స్ అండ్ ఎపిలెప్టిక్ ఫిట్స్కి మధ్య తేడా అంటే చూడడానికి ఒకలాగా ఉంటాయి. అబ్బాయి ఫిట్స్ వచ్చేసింది 5 ఏళ్ళు 10 ఏళ్ళు మందులు వాడాలనుకుంటారని, దానికి దీనికి మధ్య ఇది వస్తే ఇలా జరుగుతుందని ఒక బ్రెయిన్లో ఒక ఐడియా ఉన్నప్పుడు ఆ సిమ్టమ్స్ అన్ని బాడీలో ప్రజెంట్ అయిపోతాయి అనమాట. కన్వర్షన్ డిజార్డర్లో సొమటైజేషన్ డిజార్డరు, సైకోసోమాటిక్ డిజార్డర్స్, రకరకాల పేర్లు ఉంటాయి. మనసు కారణంగా ఆ ఒత్తిడి పెరిగితే ఈ సైకలాజికల్ స్ట్రెస్ ఫిజికల్ డిజార్డర్గా మారితే సైకోసోమాటిక్ డిజార్డర్ అంటాం. నిజంగా జబ్బుగా మారుతుందండి, అది ఫిజికల్ డిజార్డర్గా మారుతుంది. అది సొమాటోఫార్మ్ డిజార్డర్స్లోకి వచ్చేది ఏంటంటే చూడడానికి ఫిజికల్ డిజార్డర్లా కనపడతాయి, తీరా చూస్తే అది మెంటల్ కాన్ఫ్లిక్ట్ వల్ల వస్తుందన్నమాట, సైకలాజికల్ డిస్ట్రెస్ వల్ల వస్తుందన్నమాట.
అడాప్టబిలిటీ వల్ల లేకపోవడం వల్ల వస్తుంది, అడ్జస్ట్మెంట్ లేకపోవడం వల్ల వస్తుంది. మొగుడితో అడ్జస్ట్ కాలేక, అత్తమామలతో అడ్జస్ట్ కాలేక, బాస్ తోటి అడ్జస్ట్ కాలేక, సబార్డినేట్ అడ్జస్ట్ కాలేక, పిల్లలతో అడ్జస్ట్ కాలేక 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 శాండ్విచ్ అయిపోతారనమాట. అప్పడం అంటారా అలాగనమాట. ఈ అప్పడం నుంచి పుట్టిన జబ్బే నేను చెప్పిన హిస్టీరికల్, పూర్వకాల హిస్టీరికల్ అనేవారు, ఇప్పుడు కన్వర్షన్ డిసార్డర్ అంటారు అనమాట. అలా కాకుండా ఇటు దెయ్యంగాను భూతంగాను లేదంటే మతి మరుపు వచ్చాడు వాళ్ళు ఇలా తల మీద కొడితే మర్చిపోయాడు సినిమాలో, మళ్ళీ ఇంకోసారి ఎప్పుడు సినిమా ఎండింగ్లో మళ్ళీ ఇంకోసారి కొడతాడ, వెంటనే గుర్తొచ్చదు. అటువంటి ఉండవండి. కానీ తను తను మర్చిపోవడం లేదా కూడా సంఘటన మర్చిపోవడం జరిగితే ఎమినేషియా కానీ ఇటువంటి ఉన్నప్పుడు, దెయ్యాలుగా మారినప్పుడు, భూతాలుగా మారినప్పుడు, డిఫరెంట్ పర్సనాలిటీగా బేస్ చేసినప్పుడు డిస్అసోసియేటివ్ డిజార్డర్ అంటారు. ఇది కూడా హిస్టీరియాలో సెకండ్ పార్ట్ అనమాట. First part conversion disorder. Hysteria అంటే 50 ఏళ్ళు 60 ఏళ్ళ క్రితం ఒకటే. అప్పుడు హిస్టీరియా అనేది లేడీస్కి వస్తుంది, హిస్టస్ అంటే యూట్రస్ అని లేడీస్కి ఉంటుంది కాబట్టి లేడీస్కి వస్తుంది అనుకునేవారు ఫ్రాయిడ్ కాలంలో. అది 100 ఏళ్ళ నాటి మాట. అది 50 ఏళ్ళ నుంచి పేరు మార్చి, 100 ఏళ్ళ క్రితం పేరు ఉండేది, 50 ఏళ్ళ నుంచి సైకాలజీ డెవలప్ అయ్యాక పేరు మార్చేస్తారండి. అది యూట్రస్ లేని వాళ్ళంటే మగాళ్ళకు కూడా ఈ జబ్బు వస్తుంది కాబట్టి కన్వర్షన్ డిజార్డర్ అంటే మానసిక ఒత్తిడి, సంఘర్షణ, కన్వర్షన్ ఫిజికల్ కంప్లైంట్గా మారుతుంది అని కన్వర్షన్ డిజార్డర్ అంటారు. మానసిక ఒత్తిడి, యాంగ్జైటీ మరొకటి. డిస్అసోసియేటివ్ అంటే నీ నుంచి నువ్వు, అసోసియేషన్ అంటే నీతో నువ్వు, డిస్అసోసియేషన్ నీ నుంచి బయటికి అంటే నీ వ్యక్తిత్వం బదులు ఇంకో వ్యక్తిత్వం, అపరిచితుడు, చిరపరిచితుడు, సుపరిచితుడు, భాగమతి, ఇంకేంటి ఎవరెవరో ఉన్నారు కదా ఈ సినిమాలు చూసా, నాగవల్లి, ఇవన్నీ కూడా వచ్చేసి మల్టిపుల్ పర్సనాలిటీస్, దెయ్యాలు, భూతాలు, అమ్మవార్లు, పూనకాలు వస్తాయి అన్నమాట. సాధారణంగా నాకు కడుపు నొప్పి వచ్చింది బాబు అన్నారంటే ఆ కడుపు నొప్పి సిమ్టమ్స్ దేని కారణంగా వస్తుంది అని అనుకుంటున్నారో ఆ సిమ్టమ్స్ అన్ని గుర్తు తెచ్చుకుంటాడు. ఈ జబ్బుకి ఇది కారణం అని అనుకుంటాడు, ఆ జబ్బు గురించి ఆలోచిస్తాడు. Patient's Idea of Illness, ఈ జబ్బు నాకు ఉందని ఫీల్ అవుతాడు, అదే జబ్బు ఉందని చెప్పేసి డాక్టర్ కూడా చెప్తాడు. క్లినికల్ ఎగ్జామినేషన్లో డాక్టర్ ఈజీగా దాన్ని ఐడెంటిఫై చేయగలడు. సిమ్టమ్ వేరు, సూడో సిమ్టమ్ వేరు. సూడో సిమ్టమ్స్ అనేది సైకలాజికల్ వెల్నెస్ లేనప్పుడు, కాన్ఫ్లిక్ట్ గురైనప్పుడు, అత్తమాలతో గొడవ వచ్చినప్పుడు, మొగుడితో ఏగలేకపోతున్నప్పుడు, స్కూల్ టీచర్ తోటి ప్రాబ్లం వచ్చిందనుకోండి, స్కూల్ పోయమంటారు. స్కూల్ అంటే భయం అని కాదు, టీచర్ అంటే కూడా భయం కావచ్చు. పక్కనున్న పిల్లలు బుల్లీయింగ్ వేధించుకు తింటారు, వాళ్ళ వాళ్ళు కూడా రావచ్చు. చాలామంది స్కూల్ పోయమంటే స్కూల్ అంటే భయం అనుకుంటారు. స్కూల్లో ఏదైనా సంఘటన కానీ, వ్యక్తి కానీ, ఎగ్జామ్ కానీ, మరొకటి కానీ, ఆ స్కూల్ పోయినప్పుడు స్కూల్ అంటే భయం ఉన్నాడు ఎవరు చెప్పరండి. స్కూలు టైము వెళ్ళవలసి వచ్చినప్పుడు కడుపు నొప్పో, నడుము నొప్పో, ఫిట్సో, తలనొప్పో, ఏడవడము, ఇంకేదన్నా చేసేస్తుంటారనమాట. అన్నీ ఎగ్జామ్ చేస్తే కడుపు నొప్పిలో కాదు తెరదు, ఏది కాదు ఉండదు. అటువంటిప్పుడు సైకాలజిస్టులు ఆ కాన్ఫ్లిక్ట్ ఏదో ఐడెంటిఫై చేసుకుని దాన్ని అనాలిసిస్ చేసి దాని నుంచి బయటకు తీసుకొస్తారనమాట. మోస్ట్ ఆఫ్ మొగుడు పిల్లల్లో గొడవలు ఉన్నప్పుడు ఒక ఫిజికల్ కంప్లైంట్ డాక్టర్ దగ్గరికి వెళ్తే అక్కడ ఏ టెస్టర్లో ఏది ఉండదండి. అంతా ఎక్కడుంది? ఇక్కడ ఉందనమాట. ఊ అంటారా బాబు, ఊ అంటారా, అంతా మన బుర్రలో ఉందన్నమాట. బుర్రల్లో ఒక టెర్రరిస్ట్ ఉన్నాడు, జబ్బుల టెర్రరిస్టు. ఆ టెర్రరిస్టు ఒక్క పేషెంట్కి ఒక్కలాగా అర్థమవుతాడు. ఎవరికి ఎలా అర్థమయ్యాడో ఆ రోగం, ఆ జబ్బు తనకు ఉందని ఇంటర్ప్రిట్ చేసుకుంటాడు. ఇంటర్ప్రిటేషన్ తీసుకెళ్ళి ఎక్కడ పెడతాడు? డాక్టర్ దగ్గర పెడతాడు. పూర్వకాలం ఫ్యామిలీ డాక్టర్ అంటారు. ఓపికగా అర్థం చేసుకుని మనసులో నవ్వు నవ్వుకుని ఏ విటమిన్స్ ఇచ్చి ఇది తగ్గిపోతుంది వెళ్ళి ఉన్నారు. ఇప్పుడు అలా అనరు. నీ ఎంత భయం ఉందో, నీకు ఎంత దౌర్భాగ్యంగా ఉన్నట్టు ఫీల్ అవుతున్నావో అన్ని భారమైన కిలోలు కిలోలు టెస్టులు చేయించి అన్నీ అయిపోయిన తర్వాత కనీసం నీతో 5 minutes కూడా మాట్లాడు, నువ్వు సాటిస్ఫై అవ్వవు. అవని వల్లే కదా నాకు రోజు పొద్దున్న సాయంత్రం వరకు మెసేజ్లు పెట్టేది, ఈమెయిల్స్ పెట్టేది, ఫోన్లు చేసేది, కింద కామెంట్ బాక్స్లో పెట్టేది. అసంతృప్తి పరులు అనమాట వీళ్ళందరూ కూడా. కాబట్టి మనసు యొక్క మర్మాన్ని గమనించండి. అది జబ్బులు క్రియేట్ చేస్తుంది, నువ్వు తలుచుకుంటే జబ్బులు కూడా తగ్గిస్తుంది. What the mind causes the mind can cure. మనసు సృష్టించే జబ్బులకి మనసే మందు. వజ్రాన్ని వజ్రంతో కోయగలము. ఊహాజనితమైన జబ్బులు, Patient's Idea of Illness అంటే ఊహాజనితమైన జబ్బుకి ఊహే పరిష్కారం. నెగిటివ్ ఊహ ద్వారా జబ్బు వచ్చింది, పాజిటివ్ ద్వారా జబ్బు దొరుకుతుంది. అందుకే మీరు సెల్ఫ్ హిప్నటిజం నేర్చుకోండి, ఆల్ఫా మైండ్ పవర్ నేర్చుకోండి, సోలో మైండ్ కంట్రోల్ నేర్చుకోండి, థీటా హీలింగ్ నేర్చుకోండి. చాలా సమస్యలు మీకు మీరే పరిష్కరించేసుకునే స్థాయి మీకు వస్తుంది. ఇటువంటి వాటి మీద ఇక నుంచి Monday to Friday, Monday to Friday mini mini బ్యాచ్లు పెడదామని డిసైడ్ అయ్యాను. ప్రతి మండే నుంచి ఫ్రైడే వరకు 5 days ఒక్కొక్క టాపిక్ మీద సెక్షన్ ఉంటుంది. తక్కువ రేటుకే మ్యాక్సిమం ఆ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ పెడతాను, ఎందుకంటే పూర్ కోసం అని చెప్పేసి పెడదామని డిసైడ్ అయ్యాను. అన్ని టాపిక్లు కలుగుతాయి. నాకు సుమారు 70 క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, 50,000 రచనలు చేశాను, 100 పుస్తకాలు రాశాను, ఇంగ్లీష్లో 15-20 రాశాను. ఈ ఇన్ని సంవత్సరాలు 41 సంవత్సరాల నుంచి ఫీల్డ్లో ఉన్నాను, లక్షలాది ఉపన్యాసాలు ఇచ్చాను, 10,000 వీడియోలు ఉన్నాయి. నాకున్న నాలెడ్జ్లో మీకు ఏది అవసరం అవుతుందో ఒక్కొక్క టాపిక్ మీద మీకు ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇస్తాను. ట్రీట్మెంట్ ప్రోగ్రామ్స్ కాదండి ఇవి, ట్రైనింగ్ ప్రోగ్రామ్స్. ట్రీట్మెంట్ నా పేషెంట్స్కి ఇచ్చిన పద్ధతులు కాకుండా యాంగ్జైటీ మేనేజ్మెంట్ ఉందనుకుంటే అదొక టాపిక్, అది సెల్ఫ్ హిప్నటిజం ఒక టాపిక్, ఆల్ఫా మైండ్ పవర్ ఒక టాపిక్, యాంగర్ మేనేజ్మెంట్ ఒక topic, wife and husband relationship management ఒక టాపిక్, అది సీక్రెట్ లా ఆఫ్ అట్రాక్షన్ ఒక టాపిక్. సో ఇవి ట్రీట్మెంట్లు కాదండి, బట్ ఈ టాపిక్స్ అన్నీ కూడా ట్రీట్మెంట్, సెల్ఫ్ ట్రీట్మెంట్కి, సెల్ఫ్ హీలింగ్కి, జీవితంలో పైకి వెళ్ళడానికి, డబ్బు సంపాదించడానికి అన్నిటికి ఉపయోగపడుతుంది. Basic CBT techniques, basic hypnotism technique, basic counselling technique, అది ప్రొఫెషనల్స్ కోసం కూడా పెడతాను. ఎందుకంటే నాకు ఖాళీ ఉండడం లేదు, అది గ్రూప్ అంతా రెడీ చేసుకుని మరొకటి చేసుకుని ఇదంతా చేసుకునే లోపల నాకు చాలా పనులు ఉంటాయి, అన్నీ ఆగిపోతాయి. చాలామంది అడుగుతున్నారు, నాకు టైం దొరక్క నాకు కూడా అంత ఫీజిబిలిటీ లేక నేను చేయడం లేదు. ఇక నుంచి అప్పుడప్పుడు చేద్దామని డిసైడ్ అయ్యాను. Monday to Friday, Monday to Friday, 5 days 5 days 5 days. Okay, ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో నచ్చిందని చెప్పండి, డౌట్ ఉంటే రాయండి, కొత్త వీడియోలు కావాలని రాయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మంది తోటి చేయించండి, ఇది మీ సోషల్ మీడియాలో షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా. నమస్తే, మీ డాక్టర్ క్రాంతికార్.